ప్రజల ఆరోగ్య భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ జిల్లా సర్వజనాసుపత్రిలో వైద్య సేవల్ని మరింత విస్తృతం చేస్తున్నామని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి చెప్పారు. శనివారం ఏలూరులోని జిల్లా సర్వజన ఆసుపత్రిలో విజయవాడకు చెందిన అను న్యూరో అండ్ కార్డియాక్ హాస్పిటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఉచిత ఓపీ వైద్య సేవలను ఎంపీ పుట్ట, ఎమ్మెల్యే బడేటిలు ప్రారంభించారు. ఇకపై ప్రతి మంగళ శుక్రవారాల్లో ఆసుపత్రిలో ఉచిత కార్డియాలజీ, యూరాలజీ ఓపీ సేవలను అందించనున్నారు. ఈ సందర్భంగా కార్డియాలజీ, యూరాలజీ సేవల విభాగాలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన అనంతరం ఎంపీ పుట్టా మహేష్ కుమార్, ఎమ్మెల్యే బడేటి చంటి మీడియాతో మాట్లాడుతూ రానున్న కాలంలో ఆసుపత్రి అభివృద్ధికి మరింత పటిష్టవంతమైన చర్యలు చేపడతామని స్పష్టం చేశారు. కార్యక్రమంలో ఇడా చైర్మన్ పెద్దబోయిన శివప్రసాద్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, ఆసుపత్రి superintendent doctor MS Raju, Anu group of hospitals managing డైరెక్టర్లు doctor Sridevi, doctor Kiran Kumar, cardiologist doctor Dinesh Reddy, urologist doctor Pavan Sai, TDP నాయకులు బెల్లంకొండ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం కనబడుతుంది ఉందా? హాస్పిటల్ ఒమేగా.
నిన్ను మేము గుర్తుపట్టలేం కదా, నువ్వు మమ్మల్ని గుర్తుపట్టకపోతే మేము బాధపడాలి. ఇప్పుడు
అందరికీ నమస్కారం అండి. ఇవాళ హాస్పిటల్లో ఓపీ మళ్ళీ కార్డియాలజీ, న్యూరాలజీ రెండు కూడా ఇవాళ ఓపెన్ చేయడం జరిగింది. ఇవాళ హాస్పిటల్ని మళ్ళీ రీవ్యాంప్ చేస్తున్నాము. అన్ని ఫెసిలిటీస్ హాస్పిటల్లో ఉండడానికి ఎంతవరకు ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు కూడా. ఎమ్మెల్యే గారు పట్టుబట్టి హాస్పిటల్ని ఒక దృష్టి పెట్టి ఈ హాస్పిటల్ని ఎట్టు పరిస్థితుల్లో మళ్ళీ రీవ్యాంప్ చేయాలి, దీన్ని మళ్ళీ బాగా చేయాలి. పేషెంట్స్ అందరు కూడా ఏలూరు డిస్టిక్లో ఇది పెద్ద హాస్పిటల్, ఎవరు వచ్చినా కూడా ఈ హాస్పిటల్కి వస్తారు. దీనికి ఒక హిస్టరీ ఉంది, మంచి హాస్పిటల్ అని ఒక పేరు ఉంది. ఇప్పుడు మన గవర్నమెంటు ప్రజల గవర్నమెంటు, ప్రజలకి ఏం కావాలో చేసే గవర్నమెంటు, అన్నీ కూడా మనము లైనప్ చేస్తున్నాం, అన్నీ సిస్టమేటిక్గా చేస్తున్నాం. మళ్ళీ ఈ సిస్టమేటిక్ చేసినాక ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు మనం అన్నీ సిస్టమేటిక్ చేసి ఒక లైన్లో పెట్టినాక మళ్ళీ ఏదో ఒక గవర్నమెంట్ వచ్చేసినాక వాళ్ళు పట్టించుకోకపోతే మళ్ళీ మొదటికి ప్రాబ్లం వస్తుంది. ఎన్నో ఏళ్ళ నుంచి ఒకటే గవర్నమెంట్ ఉండడం వల్ల గుజరాత్ ఎంతో బాగా అభివృద్ధి చెందుతుంది. అదే రకంగా మన దేశం, మన రాష్ట్రం కూడా.
ఏదైతే ఆరోగ్యం పట్ల మరి ప్రతి ఒక్కరు కూడా ఎంత జాగ్రత్తలు తీసుకుంటే ఈ రోజున అంత మంచిది. ఆరోగ్య భద్రత దృష్ట్యా మరి ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడానికి అనేక సేవల్ని మరి మేము వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో మరి హాస్పిటల్లో సదుపాయాలు కానీ పేషెంట్లకి ఏం ఇబ్బంది లేకుండా ఉండటం కానీ అన్నీ కూడా లోగడ జరిగిన ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ఏ ఇబ్బంది లేకుండా ఉండటం జరిగింది. అలాగే మొన్నే ఎంపీ గారు కూడా ఏదో 1 కోటి రూపాయలు మరి సిఎస్ఆర్ ఫండ్స్తో మరి ఆపరేషన్లకి సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఆచరణలోకి 2-3 రోజుల్లోకి తీసుకురావడం జరుగుద్ది. మరి హాస్పిటల్ పట్ల ప్రత్యేక దృష్టి పెట్టి, ఎందుకంటే మన ఎంపీ గారికి కూడా దాంట్లో అనుభవం ఉంది. డెఫినెట్గా వాళ్ళకి ఏదైతే వాళ్ళ బ్రదర్ డాక్టర్ అవటం వల్ల వాళ్ళకి వైద్య సదుపాయాలు ప్రజలకు ఏం కావాలనేది ఆయన కూడా గుర్తించి మరి మన ఏలూరు ఎంపీ గారు మరి ఆ ఏలూరుకి ఆ సదుపాయాలన్నీ కూడా కల్పించడం మనందరికీ కూడా అదృష్టంగా భావించాలి. డెఫినెట్గా మరి ప్రతి ఒక్కరు కూడా ప్రజానీకం ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే గవర్నమెంట్ హాస్పిటల్ అన్నీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా చేస్తామని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
నొప్పి రాగానే, ఆయాసం రాగానే, ఇలా చేతి నొప్పులు రాగానే వెంటనే మన హాస్పిటల్కి వస్తే ఇక్కడ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రీగానే అన్ని ఈసీజీ ఎక్కువ అన్నీ చేస్తారు. సో ఏదన్నా మేజర్ ప్రాబ్లం ఉన్నప్పుడు మన హాస్పిటల్కి షిఫ్ట్ చేయటం కానీ, ఇక్కడ చేయగలిగేవి కూడా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇక్కడ కూడా అన్ని చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, అన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇక్కడ చేయలేని పరిస్థితిలో మన ఒమేగా అను హాస్పిటల్స్ విజయవాడకి షిఫ్ట్ చేయటం, దానికి ప్రత్యేక అంబులెన్స్ కూడా అన్నీ మేము ఇక్కడ ఇస్తున్నాము. సో అందరూ ప్రజలందరూ కూడా ఇది వినియోగించుకుంటే బాగుంటుంది ఏలూరు ప్రజలకి. ఈవెన్ యూరాలజీ డిపార్ట్మెంట్ అంటే కిడ్నీ సమస్యలు కానీ, కిడ్నీలో రాళ్ళు ఉన్నా కానీ, మూత్ర విసర్జన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా దానికి specialized doctor urologist MCH doctor Pavan Sai గారు వస్తున్నారు. సో వీళ్ళ సర్వీసెస్ అన్నీ ఈ ప్రజలందరూ ఉపయోగించుకోండి. మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఎంతో కష్టపడి ఇవన్నీ కూడా చేశారు. Thank you for the government and.